హాయ్ యువర్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నానండి. ఇక మీదట కూడా మీ సపోర్ట్ మాకు అలా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. Welcome to our channel. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే బిర్యానీ అండి. సింపుల్గా నా స్టైల్లో అయితే నేను బిర్యానీ అయితే చేసిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూసేద్దాం రండి ఒకసారి, ఓకేనా?
ఓకేనండి, బిర్యానీకి కావాల్సిన రెసిపీస్ అయితే మీకైతే చూపించేస్తాను. ఇదైతే గరం మసాలా అండి, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, క్యారెట్ అండి, పచ్చిమిర్చి అండి. నేను బజ్జీ మిర్చి తీసుకున్నాను, ఇవి పెద్దగా స్పైసీగా ఉండవు కదా, బజ్జీ మిర్చి అయితే తీసుకున్నాను. మిల్ మేకర్ అండి, సోయా నానబెట్టుకుని నేను ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్, అలాగే ఆలు అండి, బంగాళదుంప, చిల్లీ పౌడర్, పసుపు, జీడిపప్పు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పౌడర్ అండి, కొత్తిమీర, అలాగే కొద్దిగా నేను నెయ్యి అయితే తీసుకున్నానండి, జీడిపప్పు అండి. అలాగే మసాలా కావాల్సినవి బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, మసాలాకు కావాల్సిన సామాన్లు అండి ఇవి. ఓకేనా?
ఓకే అండి, ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దాంట్లో నెయ్యి అయితే పోసుకున్నానండి ఫస్ట్. తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, జాజికాయ, జాపత్రి అయితే నేనైతే వేయిస్తున్నానండి. అవి కొంచెం దోరగా కొంచెం లైట్గా వేయించిన తర్వాత జీడిపప్పు అయితే వేస్తున్నానండి. అవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి రావాలి. తర్వాత చిల్లీ అయితే వేస్తున్నానండి. మీకు చెప్పాను కదా, ఈ గ్రీన్ చిల్లీ బజ్జీ మిర్చి అండి. ఇవి పెద్ద స్పైసీగా ఉండవు, అందుకే కొంచెం నేను ఎక్కువే యాడ్ చేశాను. ఒక 4 మిర్చి అయితే వేసాను. నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు వాటర్ అయితే పడుతుంది కరెక్ట్గా. రైస్ అయితే ముందే కడిగేసి నేను 1 అవర్ బిఫోరే నేను కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి ఇవి. దాని తర్వాత ఆలు, బంగాళదుంపలు అయితే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా అలాగే కట్ చేశాను, బాగుంటాయండి బిర్యానీలో. అలాగే మిల్ మేకరు, క్యారెట్ ఇవి కొంచెం జాయిగా సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా వేయించుకోవాలండి. కొంచెం దోరగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు దుంప అయితే వేగినప్పటికే కొంచెం ఉడికిపోతుంది. ఆ విధంగా అయితే సిమ్లో పెట్టుకుని జాయిగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం మగ్గాయి. ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవచ్చండి ఒకసారి, జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు. ఓకే, చూద్దామండి. కొద్దిగా పసుపు, కొద్దిగా చిల్లీ పౌడర్, ధనియాలు జీలకర్ర పౌడర్ అండి అది, గరం మసాలా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్ అండి అది. నేను ఆడుకొని పక్కన పెట్టుకున్నాను మిక్సీ పట్టి. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్ అండి. సాల్ట్ కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నాను, ఎక్కువైపోతుందేమో అని అనుకోక్కర్లేదు మీరు, ఎందుకంటే రైస్ వాటర్ అది యాడ్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి అయితే కలిపేసుకుందాం శుభ్రంగా. చూసారు కదా, మొత్తం మసాలా అంతా కూడా ఈ మిల్ మేకర్కి, ఆలూకి, ఆనియన్కి మొత్తం బాగా పట్టేస్తుందండి చక్కగా. ఇలా బాగా వేయించిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. చూద్దాం ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత. ఫైనల్గా అయితే అయిపోయినాయండి మొత్తం. చూస్తున్నారు కదా, లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం.
ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే నేను బిర్యానీ చేసిస్తున్నానండి. ఇంకా సాజీరా, పుదీనా ఇంకా అవన్నీ యాడ్ చేస్తారు కదా, అవైతే నాకు అవైలబుల్గా లేవు. అవైతే అవైలబుల్గా లేవండి. ఉన్నారే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే 2 గ్లాసులకి 4 గ్లాసెస్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి వాటర్ సాల్ట్ సరిపోయిందో లేదో వాటర్లోనే మనం చూసుకోవాలండి. నేనైతే రైస్ కుక్కర్లో అయితే షిఫ్ట్ చేస్తున్నానండి. అది రైస్ కుక్కర్లో అయితే ఇంక మనం చూసుకోక్కర్లేదు, ఫైనల్గా చక్కగా ఉడికిపోతుంది. చెప్పాను కదండి, 1 అవర్ బిఫోర్ నేను బాస్మతి రైస్ అయితే నేను కడిగి పక్కన పెట్టుకున్నాను. అవైతే దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఈజీగా చేసేయచ్చండి, తెలియని వాళ్ళు కూడా. ఇలా రైస్ కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఉడికిందా లేదా అనేసి మనం 2-3 సార్లు తిప్పవసరం లేదు. ఇప్పుడు ఈ ఎసరు మొత్తం అందులో కలిపేస్తున్నానండి. మొత్తం ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవచ్చు. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఇప్పుడే మనం చూసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి సాల్ట్. ఉడికిన తర్వాత మనకైతే సమంగా ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సరిపోకపోతే ఇప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. చూసారు కదా, ఫైనల్గా అయితే మూత పెట్టేసి ఓకేనండి. ఫైనల్గా అయితే మూత తీసి చూద్దాం. రైస్ కుక్కర్ ఆఫ్ అయిపోయింది. చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయింది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు పిల్లలు మామూలుగా పొయ్యి మీద అయితే వాళ్ళకి పాపం ఉడికిందో లేదో తెలియదు కదా, ఈ విధంగా అయితే చాలా ఈజీగా అయితే చేసేయచ్చండి. చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిగా విడివిడిగా ఎలా ఉన్నాయో మొత్తం మెతుకు ఒక్కొక్కటిని చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.